హాయ్ అండి మీ అందరికీ. సో అయితే మళ్ళీ మనం చేనుకి అయితే వచ్చేసాం. ఎందుకంటే మొన్న రీసెంట్గా చేను అయితే బాగా చేయించాం కదా, ఆ కట్టెని తగలబెడదామని వచ్చానండి. తగలబెడితే చేను అంతా దున్నియాలి. చేను దున్నించేసి ఇంకా కాలం కూడా వచ్చే రోజులు దగ్గరికి వచ్చినాయండి. ఇంకొక పది రోజుల్లో వారంలో కాలం వచ్చిందని అంటున్నారు అందరూ. సో అయితే అందులోకి మనం చేను ప్రిపరేషన్ చేయాలి. మొత్తం సేద్యం చేసేసి కాలు వచ్చేలోపు రెడీ పెట్టుకుంటే కాలు రాగానే ఇంక ఇత్తనం పెట్టేయటమే. ఇత్తనం పెట్టేస్తే మనం పంట.
పంట వచ్చింది.
సో అయితే బుజ్జిని కూడా తీసుకొచ్చానండి, ఎందుకంటే కొంచెం తోడు ఉండిద్దని. పిల్లల్ని అయితే మా అత్తకిచ్చి వచ్చాను. ఈరోజు పనికి వెళ్ళలేదండి, కొంచెం ఎందుకో కాలు బాగా నొప్పి పట్టింది, అదేందో అర్థం కాలేదు. సో అయితే పనికి వెళ్ళలేదు. సరే ఇంటికాడ ఉంటాం ఎందుకులే, మెల్లిగానే పోయి చేను కంప తగలబెడదాం, మళ్ళీ అది అట్టట్ట వెనకపోతా ఉంది. పైపెచ్చేమో మేఘాలు పద్దాకలా వర్షాలు పడేటట్టు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, మళ్ళీ అది అంతే పోతుంది, దాన్ని తగలబెట్టకపోతే మళ్ళీ ఎప్పుడు తగలబెడతాం అని చెప్పేసి ఇంక వచ్చామండి ఈరోజు పని కట్టుకునే వాళ్ళ. సో అయితే మా చేనుకి అయితే వచ్చేసాం. సో అయితే నేను మా పిల్లని కొత్తలో బుజ్జిని చేను తీసుకొచ్చాను మా చేనుకి.
అల్లదిగో
ఇప్పుడు బుజ్జిని అడుగుతా, అది మన చేను ఏదో బుజ్జి అని అడుగుతుంటే ఇది అంటుంది. అది
అల్లదిగో కంప అల్లదిగో
అసలు మన చేనే చూపిండు ప్రాపర్గా.
కొన్నదా కొన్నది అల్లటి ఉంది చూడము అటు పైకి పోవాలి.
కొన్నదేంటి కొన్న చేనే. ఈ అమ్మాయికి నేను చూపించానండి పిల్లని కొత్తలోనే,
ఒకసారి తెంకొచ్చాడండి అది ఎప్పుడు
ఏయ్ కూతురు మన దెంకొచ్చాడని.
ఒకసారి అబ్బా మాకెళ్ళంటే ఒకసారి తీసుకొచ్చాడండి, తీసుకొచ్చి చూపించాడు.
చూసారా ఇప్పుడు ఏం మాట్లాడుతుందా.
నన్ను ఉంచింది లేదు పెట్టింది లేదు. సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం తెచ్చాడు. ఏ రోడ్లు పడి మళ్ళీ గుంతలు పడి అట్ట అట్ట నాకేం గుర్తుండిద్ది.
సో అయితే ఇప్పుడు మా చేను ఏది
మన చేను బాగా చేపిలేదు.
బాగా చూపించాను కదా చెప్పింది, మొత్తం రెండు ఎకరాలు బాగా చేసి ఎకరం మొత్తం బాగా చూపించాను చెప్పాక.
ఎకరం
సో ఇది
పోయేది అది చెట్లు అయిపోయి
సో అయితే ఇదే అండి మన చేను.
బాగా చెప్పలేదు.
ఈ దున్నించిందని పక్కన ఇక్కడ నుంచి ఈ కింద కంపం చూసారా, ఈ కింద కంప నుంచి ఆ పై ఎత్తు వరకు ఈ చేలో అక్కడక్కడ దుంపలు ఉన్నాయండి. ఆ దుంపలు కూడా ఏరాలి. రేపు నాగలు దున్నితే అన్నీ బయటపడతాయి. ఆ బయటపడ్డాక మిగతా వాటిని దోలుద్దాం. సో అయితే ఈ కంపెనీ అయితే నేను తీయట్లేదండి, ఎందుకంటే ఇది చేనుకి అడ్డంగా ఉంటుంది, అది బౌండరీ లాగా ఉంటుంది, రేపు బరిగొడ్లు దాడి లేకుండా ఉండిద్ది, అందుకని చెప్పి దీన్ని తగలబెట్టట్లేదు. దీన్ని కాకుండా వేరే ఉన్నాయి, వేరే ఇంకో చేను ఉంది. ఆ చేనుకి అయితే వాటిని కింద తోలకుండా నడి మధ్యలో ఉంచామండి వాటిని. నడి మధ్య ఒక కింద మడిలో అటు ఇటు మొత్తం కుప్ప చేసి పెట్టాం. నిన్న వచ్చి తగలబెట్టాను, నిన్న వచ్చి తగలబెట్టినా కానీ సరిగ్గా మొత్తం కాలిపోలేదు. అందుకని చెప్పేసి ఈరోజు వాటిని బాగా దగ్గరికి వేసి తగలబెడదాం అన్నట్టు వచ్చాం.
కింద దాకా ఆ గిన్నె కనపడుతుంది కదా, ఆ గిన్నె దాకా మందే
ఇది కూడా దున్నియచ్చు.
ఇది మొత్తం.
ఇది దున్ని లేదా ఇది నాకలు అయిపోయారు. ఇది
కింద నుంచి పై దాకా నాగలే వెళ్దాం. అది వేరే వాళ్ళు,
అది వేరే వాళ్ళ
అది కాదులే, ఇదే మంది.
ఇదా బాగు చేసింది.
అదే ఆ కంపెనీ కింద ఇటు ఇచ్చాను.
అదే ఆ చెట్టు అదేగా పైదేగా.
అదే అదే బుజ్జి తమ్మిన పోది బుజ్జి. ఇది మా చేను ఉన్నట్టు
ఇది కూడా ఇట్లా ముక్కోవాలా?
ఏంటండి ఇట్లా ఒక తమ్మిలకి ఇంత కష్టపడాలి. మడి తీసుకో,
ఇదా
ఈ రెండు పెట్టలు పట్టుకో. ఇది ఇంక పైకి లేదు అటు
ఇదేమొచ్చాను
అదే
బా మట్టి అసలు భలేగా వచ్చింది.
ఏది.
మట్టి స్మెల్ భలేగా వచ్చింది అండి. వాన పడితే తిందాం అనిపించింది, అంత బాగుంది మట్టి స్మెల్. తడిగా ఉన్నది బాగుంది వాన పడినప్పుడు. మరి మన పక్క చేను ఎవరు బాబు వేసుకుంటుంది?
సో అయితే అది వేరే వాళ్ళదే, మనకి రాబుచ్చా. మీతో చూపిస్తాను.
అంటే మామూలుగా కాయలేదు. మా బుడ్డ ఏం చేస్తున్నా ఫోన్ చేయాలా మా అమ్మ మా అమ్మకి. అయితే నేను వచ్చి బాగా మంటేసాడు. బాగుందా నిప్పు దానికి? నేను అటు నిప్పు ఇంకా ఉంది. మేమే దీంట్లో తిరుగుతాం అట్ట చూసుకున్నాము. ఒకసారి ఆ చిత్తులు అంటలే బాబా వరకు నేను అనుకునిద్ది లానుకోను. పొట్టేలు పిల్లలు కూడా వచ్చారు చేయడానికి. అదిగోండి పొట్టేలు పిల్లలు చూసారు కదా, నీళ్ళు నీళ్ళు తాగుతున్నారు అనమాట ఇక్కడ. వచ్చేసి అయితే కంప నిప్పు పెట్టేసేస్తే సరిపోద్ది. ఇంకా నిప్పు పెట్టేసి బాగా ఇది ఆరిపోయిందాక ఉండాలి పూర్తిగా. వెళ్ళిపోవటమేనా? ఆ చేలో ఏం ఏరాలి, దుంపలు ఏరాలా? మరి నిప్పు పెట్టేసి ఇంకా గాలికి పోయిద్దాము.
ఫైనల్గా అయితే ఇంకా ఇప్పుడు ముట్టుకుందండి. చాలా అగ్గిపుల్లలు వేస్ట్ అయిపోయింది, గాలికి అసలు ముట్టుకోలేదు. ఆడ అదేంది బావా వరి చెత్త వరి రెల్లు బెక్కొచ్చి ముట్టించేసి గోతానికి ముట్టించి మంట ఇంకా గోతుంది అన్నమాట.
వెళ్ళు
పోయి సరిపోద్దా? ముట్టు ముట్టుకోలేదు బాబు, పెట్టు బాబు కబానా ఆరిపోద్దేమో. ఇప్పుడు మంట కోసం నానా తిప్పలు పడ్డా.
సరేనండి, ఇంకా కొత్తగా టోపీ పెట్టుకున్నానని స్టైల్ చేయొద్దు అది ఇది అనొద్దు అనమాట. అది మామూలుగా ఇంట్లో ఉంది, ఇంక ఎండ తగలకుండా ఉండేదని పెట్టుకున్నాను. ఇంకా అసలు అదేం లేదు, మామూలుగా ఎండ పాలు అవుతాయి అని చెప్పేసి ఎండ తగలదని టోపీ తెచ్చుకున్నాను.
సక్సెస్ అయితే బాగుంది.
బాగా తెచ్చుకుంటే నేను పెట్టుకున్నాను.
చూసారు కదండి బాబా బాబా వండుతుంది. జాగ్రత్త బావా. బో బావ చెక్కది గౌరవం పోయింది బావ, మంచులు బావ.
అటు పెట్టమన్నా.
అబ్బో చెక్క వస్తుంది అమ్మా. బాగా మంచిలు తాగుతున్నాడా? బాగా బాగా మండుతుంది. పంపంతా దాగ పడిపోతే ఇంక చేయను అనేది దున్నిచ్చేసుకోవాలి. బావ వల్ల యాప్ చెట్టు నన్ను ఉంచింది వీడియోలో చూపించింది అదే. వెళ్దామా? అంతలేక దగలు పడిద్ది. ఎప్పుడు కౌలు పొలాలేనా, ఇంకా సొంత పొలం ఉండి కూడా వేసుకోవట్లేదు అని చెప్పేసి అది మొత్తానికి బాగా చేపించేసాడు బావ. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఏం అర్థం కాదు, అంటే ఏదో ఒకటి పని చేయాలని ఆలోచిస్తూ ఉంటారు బావ. అయితే ఆలోచనలో ఇంకా ఈ తోట అనేది ఏర్పడ్డది. అందుకని చెప్పేసి ఇంకా సొంత పొలం కూడా మా కాడ ఉన్న డబ్బులతో ఇంకా బాగు చేపించేసాము. ఇంకా ఈ పొలం అంతా బాగైంది. ఇంకా దీనికి నాగలేపించిన తర్వాత ఇంకా పొలం అయితే స్టార్ట్ చేస్తాము. ఈ పొలం మీద ఎంత మిగిలితే మిగలవా చూడాలా. సొంత పొలం మీద కౌలు పొలాలు అయితే సగం మేము తెచ్చిన దాంట్లో సగం కౌలుకే పోతుంది. మాకు రూపాయి పోయినసారి ఎట్టో యాభై వేలు లక్ష మిగిలినాయి అని చెబుతున్నాడు బావ. అయితే మా సొంత పొలాల మీద సొంత పెట్టుబడితో ఇంకెంత మిగులుతాయి అనేది చూద్దాం. ఏం బావా అటు చూస్తున్నా మండుకుంటుందిలే. ఇవి వచ్చేసి నీడకు ఉంచాడు అనమాట. పనికి వచ్చినప్పుడు అస్సలు బోసా అండి, చెట్టు అనేది నీడకుండా పోతే అస్సలు ఉండలేం. గెను ఇదేగా బావ ఇంకా అమ్మయ్యా, నీడకి చెట్టు ఉంచుకోవడం మంచిదే ఇది ఎప్పటికైనా.